అక్షయ తృతీయ రోజు బంగారం, వెండే కాకుండా వీటిని కొంటే ధనవంతులవ్వడం ఖాయం. హిందూ సంప్రదాయంలో అక్షయ తృతీయకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున బంగారం లేదా వెండి కొనుగోలు చేయడం చాలా శుభప్రదమని చెబుతున్నారు. దీపావళి, ధన త్రయోదశి వలె అక్షయ తృతీయ కూడా చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ ఏడాది అక్షయ తృతీయ మే 10వ తేదీన వస్తుంది. చాలా మంది లక్ష్మీదేవిని పూజిస్తూ పేదలకు అన్నదానం చేస్తుంటారు. అయితే అక్షయ తృతీయ రోజు బంగారం, వెండి కంటే ఈ వస్తువులు కొనడం మంచిదని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. మే 10వ తేదీ 10:54 వరకు రోహిణి నక్షత్రం ఉంది. మీరు మీ ఇంటికి కావలసిన వస్తువులు కొనుగోలు చేయాలనుకుంటే రోహిణి నక్షత్రంలో వెళ్ళండి. జ్యోతిష్య శాస్త్రంలో ఈ సమయం శుభప్రదమని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. అక్షయ తృతీయ రోజున వెండి, బంగారమే కాకుండా భూమి, ఇల్లు, వాహనం వంటి వాటిని కూడా కొనుగోలు చేయవచ్చు. ఈ రోజున షాపింగ్ చేయడం వల్ల శుభం కలుగుతుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. అదనంగా డబ్బు ఆకర్షణ పెరుగుతుంది. ఈ రోజున మీకు అవసరం ఉన్నా లేకపోయినా మీ శక్తి కొలది ఇంట్లోకి వస్తువులను కొనుగోలు చేయవచ్చు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. పేదలకు భోజనం పెట్టడం కూడా చాలా మంచిది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.